సో ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning and early morning. ఆ చిన్న చినుకులు పడుతున్నాయి యాక్చువల్గా పైన, బట్ ఇంకా ప్రమీల రోజు అయితే ఎక్కువ సౌండ్ చేయకమా, వాయిస్ ఫుల్ వస్తుంటుంది. ఏంటంటే ఇంకా ఫోన్ చూస్తుంటారు కదా ఏమైనా రీల్స్ కానీ అలాంటివి కానీ. సో పిల్లలకి ఏదైనా మంచి హెల్తీ ఫుడ్ ఉందా అని అలా నేను సెర్చ్ చేసింది. సో ఏదో ఒకటి దగ్గ నచ్చిందంట పిల్లల కోసము. సో పిల్లల కోసం అయితే ఈరోజు ఏం చే ఏం చేస్తుందో తనే చెప్తుందిలేండి. సో ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చిపెట్టుకుంది. చినుకులు కూడా పడుతున్నాయి, తొందరగా అంటించి. అరే టైం పట్టుకుంటుందా అరే? ఇది
తొందర అవుతుందిలే.
వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అన్నీ రెడీ చేసుకున్నాక పాపము. సో వర్షం పడకుండా ఉండాలని కోరుకోండి. సో నేను కూడా కంపెనీ ఇస్తాను అలా కూర్చొని.
Hi hello friends, welcome back to our channel telugu ammai Prameela vlogs and cooking videos. ఎలా ఉన్నారబ్బా వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? ఇంకా మేమైతే చాలా చాలా బాగున్నాము. చాలా రోజులైందనమాట వీడియో చేయక. ఈరోజు అయితే అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున్నే మిద్ది పైనకి అయితే వచ్చామన్నమాట. పుసుకో
చినుకులు పడుతున్నా, నేను క్యాబ్ పెట్టుకుంటా ప్రమీల.
పెట్టుకో పెట్టుకో మరి
ఇది ఎలా పెట్టుకోవాలో కూడా నాకు తెలియదు చూడండి. సరేలే ఏదో ఒక రకంగా సరిపోయిందా?
సరిపోదులే.
సో ఇలా అలా ఏదో ఒక రకంగాలే.
ఆ పొద్దున్న నుంచి అసలు చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇగో పైకి పోదామా వద్దా అనే డౌట్ వస్తుండదు, అట్లా పడుతున్నవి. ఇప్పుడు కొంచెం వెలుతురు ఇచ్చినందుకైతే పైకి అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంకా ప్రశస్త వాళ్ళకైతే పాలకూరతోనైతే ఇంకా చపాతీలు అయితే చేస్తాను. ఎందుకంటే ఆకుకూరలు చాలామంది పిల్లలు తినరు కదా, ఇంకా మా పిల్లలు కూడా సేమ్ అట్లే చేస్తారు. అందుకనేసి నాకైతే ఇంకా ఒకటి నచ్చింది, అదైతే చేస్తాను. పిల్లలకైతే ఆలు ఆలు ఫ్రై అయితే చేస్తాను, అందులోకైతే చపాతీ అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆ గిన్నె అయితే పెడతాను. బాగా అంటుకునింది పొయ్యి కూడా, చిన్న చిన్న పుల్లలు అయితే ఇరుసుకొని అయితే వచ్చుకుంటాను అనమాట.
అండ్ కాసేపు చినుకులు పడుతున్నాయి, కాసేపు ఆగుతున్నాయి, రావాలా వద్దా రావాలా వద్దా అని చాలా ఆలోచన చేసింది. కానీ సో మొత్తానికి రావాల్సి వచ్చింది వచ్చింది. ఇంకా ఇంకొంచెం బాగా ఇంకా పెద్దగా వేయాల్సింది కింద పిల్లలట అన్నీ కొన్ని బ్లాక్లు బాగా బట్టి ఎర్రటికలు.
ఏతాం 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 తర్వాతకి సిమెంట్ పని స్టార్ట్ చేస్తే
అంటే ఏదో నిన్న సెంటిమెంటల్గా బాగుంది, ఈరోజు ఖచ్చితంగా పాలు పొంగేయాలని చెప్పేసి పాలు కొంచెం అట్లా పొంగిచ్చి టీ చేసేసి ఇచ్చిందనమాట. కొత్త ప్లేస్ అంట, కొత్త పొయ్యి అంట, పాలు పొంగేయాలంట తన సెంటిమెంట్.
మరి అందుకనే కదా కొత్త కాబట్టి అందుకనే అట్లా పొంగిచ్చినాంలే. ఇంకా ఆకుకూర అయితే నీట్గా అయితే కడుక్కొని అయితే వచ్చుకున్నానే. ఇంకా కట్ చేసి అయితే ఆయిల్ వేసి బాగా లైట్గా అయితే వేపి మిక్సీకి అయితే పడదాము.
దీన్ని ఏమంటారు? ఆలు పరోటా. పరోటా కాదులే,
ఆలు చపాతీ, ఆహా గ్రీన్ చపాతీ అంటారంట.
ఏదంటారో పేరు కామెంట్ చేయండి, తనకు తెలియదులేండి, తనకు తెలిసింది చెప్తుంది.
తెలీదు నాకు, చూశాను బాగుంటుంది చేస్తే పిల్లలు బాగా తింటారు కదా అని ఆలోచనతో చేస్తున్నాను అనమాట.
ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు చూస్తుందంట, ఏది పిల్లలకు బాగుంటుంది పొద్దున, ఆ బోర్ కొట్టకుండా. మీరు కామెంట్ చేశారు కదా, సో ఆ కామెంట్ కొంచెం సీరియస్గా తీసుకోండి. ఒకటే చేయదు ప్రేమలా, ఇడ్లీ దోశ పూరి అంటే అవి బోర్ కొడుతుంది కదా, కొంచెం అప్పుడప్పుడు చపాతీ పెట్టు అని ఏవో కామెంట్ చేసినారులేండి. సో అందుకోసం ఈరోజు చపాతీ అనమాట.
ఇంకా గిన్నె అయితే హీట్ ఎక్కిందనమాట, ఆయిల్ అయితే వేస్తాను. ఇంకా పాలకూర అయితే వేస్తాను. ఇంకా నూనెలోనైతే బాగా మగ్గిన తర్వాత అయితే కింద మా గ్లోరీ అయితే మిక్సీ పడుతుంది. ఇంకా నేనైతే ఇంక మా మామకు బ్రూ చేసిసి మేము కూడా టీ తాగుతామి. ఇంకా మాకు అన్నము పప్పు అయితే చేస్తుంది. ఇంకా పప్పు అయితే రామ్ తాలింపు అయితే పెట్టాలా, ఇంకా టైం అవుతుందని గ్లోరీ అక్కడే ఉంది. ప్రశస్త వాళ్ళు లేచిండ్రి, మకాలు కడుక్కుంటుండ్రు అనమాట. నేను ఇంక మిద్ది పైన అయితే వాళ్ళు పోయే లోపల అయితే క్యారెట్ రెడీ చేయాలన్నట్టు ఇంక తొందర అయితే వస్తుంది. పొద్దున లేచే టైంకి కరెక్ట్ మా ప్రైజం లేస్తుంది. అసలు చాలా సతాయిస్తుంది. మా ముగ్గురు పిల్లల కంటే మా ప్రైజ్ చాలా అల్లరి ఎక్కువైంది అబ్బా. ఇంకా ఆకుకూర అయితే బాగా నూనెలోనైతే మగ్గింది. ఇంకా చాకుతోనైతే కట్ చేయొచ్చు కానీ నాకు చాకుతోనైతే రాదు, చెయ్యి తెగుతుంది అని భయపడి ఇంకా ఈలు కత్తేమో నాకు అలవాటు అనమాట. అందుకనేసే ఈ దీంతోనే కట్ చేస్తున్నాను.
ఇది ఎక్కడ దాకా వచ్చింది చూడు.
చూస్తా ఒక్క నిమిషం, ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా బాగా పాలకూర అయితే నూనె ఆయిల్లోనైతే బాగా మగ్గేదనమాట. ఒక కప్పులోకి అయితే తీసుకొని పోయి అయితే ఇంకా మిక్సీకి అయితే పట్టుకొస్తాడు. నేను ఈ లోపల అయితే ఇంకా క్యారెట్లు అయితే ఇంకా తరుముకొని అయితే ఇంకా తాలింపు అయితే ఆలు ఫ్రై అయితే చేస్తాను. ఇంకా పాలకూర అయితే ఆయిల్లోనైతే బాగా మగ్గేదనమాట. అంతలోపల అయితే నేను ఆలుగడ్డలు అయితే పైన క్లీన్ చేసి అయితే చిన్నగా అయితే తరుముకొని ఆలు ఫ్రై అయితే చేస్తాను.
మా ప్రశస్త లేచింది, రెడీ కావడానికి చాలా బాధపడుతుంది. ఇంకోటి ఏమంటే మా ప్రశస్త తొమ్మిదింటి వరకు పండుకునేది అనమాట. ఇప్పుడు ఎనిమిదిన్నర లోపలే మేము ఆటోలో ఎక్కించేసరికి ఏడుస్తుంది. నేను ఫోన్ అని ఏడదు కానీ లేయి లేయడానికి ఏడుస్తుంది అంతే, ఇంకేం లేదు. ఇంకా పాలకూర అయితే బాగా మగ్గేదా, ఒక కప్పులోకి అయితే తీస్తాను. ఈ కప్పులే అనమాట మనం తీసుకునింది. కారం కానీ ఉప్పు కానీ వేసుకుని బాగుంటుంది దీంట్లో. కానీ పాలకూర అయితే తీస్తున్నాను. అలాగే కొంచెం అంతా కొత్తిమీర కూడా వేస్తాను. ఇంకా అలాగే కొత్తిమీర కూడా అయితే ఆయిల్లోనైతే ఇట్లా వేపుకొని అయితే దీంట్లోకి అయితే తీ
సో మొత్తానికి ఉల్లిపాయ, టమోటా, ఆలుగడ్డ కొంచెం అంతా పైన తోలు తీసి పెట్టుకుంది అనమాట. పీలర్తో నీట్గా చేసింది ప్రమీల అయితే. ఎన్ని రోజులు చూడండి, నిజంగా అంటే ఒక నాలుగు రోజులైంది. ఖచ్చితంగా నువ్వు మనం స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలంటే యాక్చువల్గా ఇంకా మళ్ళీ నిన్న చేసిన వీడియో ఈరోజు ఈరోజు అయితే వచ్చిందనమాట. ఓకే, నాలుగు ఆలుగడ్డ, చిన్న ఉల్లిపాయ, టమాటా కట్ చేసి పెట్టుకుంది.
టమోటా కట్ చేసుకున్నాను అనమాట.
తొందర తొందర చేయాలి, టైం లేదు.
తొందర తొందర ఇంకా నువ్వు చెప్పే అవసరం లేదు,
ఆల్రెడీ టైం చూడు ఎనిమిది అయిందనుకోండి. మా ఇంట్లో చినుకులు పడుతున్నాయి మొబైల్ మీద. ఇంకా ఎనిమిది అయిందంటే అలారం కొట్టేస్తాయి. ఎంత స్లోగా ఉన్నా ఇంకా అలారం వచ్చిందంటే ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా ఆటో మిస్ అవుతుంది మళ్ళీ. సో కాబట్టి తొందర పడాలి తప్పదు.
వాళ్ళు రెడీ అవుతున్నారులేండి. నేను ఇంక తొందర వంట చేసేదే లేటు.
కింద గ్లోరీ రెడీ చేస్తుంది. సో సెవెన్ ఫైవ్ ఫైవ్ ఎనిమిది అయింది, ఏడు యాభై నాలుగు.
అబ్బో
అందుకనే చెప్తున్నా ప్రమీలకి అప్పటి నుంచి.
సరే సరేలే, అయిపోలే. ఇంకా ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట, బాగా కాగుతున్నది. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుని ఉల్లిగడ్డలు అయితే వేస్తాను, కరివేపాకు కూడా వేస్తాను. ఇంకా పిల్లలకి కాబట్టి మసాలాలు అయితే ఏమి యాడ్ చేయలేదన్నమాట. ఉప్పు కారము ఎల్లిపాయలు అయితే వేస్తాను. ఇంకా అందరూ నార్మల్గా అవన్నీ వేసేవే కదా, అందుకనే ఏం కావాల్సినవన్నీ అయితే చూపించలేదు. ఇంకా అన్నీ ఇక్కడే ఉన్నాయి కండి, కారము, పసుపు, నూనె, ఉప్పు.
గరం మసాలా కొంచెం కొంచెం అల్లం పేస్ట్ అన్నీ తెచ్చుకో, అన్నీ ఉంటేనే టేస్టీగా ఉంటుంది.
మసాలాలు పిల్లలకి కదా అని నేను
ఏం కాదులే, పిల్లలకైనా ఎవరికైనా లైట్గా వేయచ్చు.
ఇంకా అలాగే టమోటాలు కూడా వేస్తాను.
ఇంకా ఆలుగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తాలింపు మగ్గే లోపల అయితే తొందర తొందర అయితే కట్ చేస్తున్నాను. ఇంకోటి రాత్రే పాలకూర తీసుకొద్దామంటే నేను సండే కదా దొరకదనమాట. ఈరోజు అయితే ఇంకా సోమవారం నుంచి శనివారం వరకు ఇంకా కాయగూరలు ఎక్కువ తీసుకుంటారు. అందుకనే పొద్దున్న ఏలం పాటలో పోయి అంగనూరులో తీసుకొని వచ్చుకున్నారనమాట. ఇంకా పొద్దున మా అత్త పోయి తీసుకొని వచ్చింది, అందుకనే లేట్ అయింది. లేకుంటే చాలా తొందర లేచినాం నేను కానీ గ్లోరీ అందరు తొందర తొందర లేచినాం. ఇంకా ఎందుకంటే ఇంకా తొందర తొందర వంటలు చేసుకొని పిల్లల్ని రెడీ చేసేకి చాలా టైం పట్టుకుంటుంది. అందుకనే ఇంక అందరు నాకంటే ముందు మా గ్లోరీ మా అత్త లేచిండ్రి. వాళ్ళని చూసి ఇంకా చక్కని కలర్ వేసి చూసి ఇంకా మా ప్రైజ్ నూకు చేసి అయితే ఇంకా ప్రస్ ప్రశస్తకు రెడీ అయినా డాడీ తీ ఆ పిల్లని
రా అటు చైర్ మీద కూర్చోపో, చైర్ మీద కూర్చో.
దీని మీద అంటే కూర్చో కుర్చీ మీద. ఇంకా ఆలు ఇంకా ఉల్లిగడ్డ టమోటా అయితే కరివేపాకు నూనెలోనైతే బాగా మగ్గింది. ఇప్పుడైతే పసుపు వేసి ఆలుగడ్డలు అయితే వేస్తాను. ఇంకా ఆలుగడ్డ కట్ చేసుకున్న ఆలుగడ్డ కూడా వేస్తాను.
అలారం మోగుతుంది, వీడియో ఆన్లో ఉంది కాబట్టి కనబడతలేదు.
<laughs> గుడ్ మార్నింగ్ ప్రైజీ, నువ్వు చెప్పుదురా డాడీ.
Good morning ప్రైజీ, good morning.
ఏం చేస్తామమ్మా,
మీకోసమే తిప్పలు పడే తిప్పలు మీకోసమే చూడు. చపాతీ ఆలు ఫ్రై అంటే మీకోసమేనంట.
ఇంకా తగినంత ఉప్పు అయితే వేస్తాను.
యాక్చువల్గా ఆలు కర్రీలేండి, ఫ్రై కాదు కదా.
ఆలు కర్రీ
బాగా తెలుసుకోరా ఏది చేసినా క్లారిటీ తెలుసుకో, బాగా తెలుసుకో.
సరే సరేలే,
ఏదైనా చేసేటప్పుడు ఆ రెసిపీ పేరేం, క్రై కర్రీనా ఫ్రైయా?
తెలుసుకునేది కాదు నాకు చెప్పు నీకు రాదు అంతే, ఇంకేం లేదులేండి.
సర్లే,
ఆడే కన్ఫ్యూజ్ అవుతాను, అందుకనే ఇంకా ప్రతాప్ ఉండాలిలేండి. ఏమైనా తప్పులు మాట్లాడినా ప్రతాప్ సరి చేస్తాడు.
అదే ఫ్రై అంటే నేను ఏదో అనుకున్నా, యాక్చువల్గా కర్రీ మాదిరి ఉంది. మెయిన్గా ఆల్రెడీ పిల్లలకి ఈ టైంకి ఆటో దగ్గరికి వెళ్ళాలి, కానీ ఇంకా ఇక్కడే ఉన్నాము, సో లేట్ అవుతుంది తొందర తొందర. రే డాడీ, ఎవరు ఇచ్చారు పైస నీకు? డాడీ ప్రైజీ ఎవరు ఇచ్చారు మా పైసా?
యా నాకన్నీ ప్రైజీ.
పెద్ద పెద్ద నోట్లు పట్టుకొచ్చేస్తుంది. కూర్చోపా చైర్లో.
ఇంకా ఉప్పు పసుపు అయితే వేసాను కదా, ఆలుగడ్డ అయితే బాగా ఆయిల్లోనైతే మగ్గితే కొంచెం కారం వేసి గట్ల కలిపేసి అయితే దించేద్దాం. ఇంకా ఇంకోటి మా ప్రశస్త వాళ్ళు అయితే ఇంకా జీలకర్ర ఆవాలు వేస్తే అసలు తినేటప్పుడు ఏంటి మా ఇవన్నీ ఒకటే ప్రశస్త ప్రిన్సి చాలా ఇది చేస్తారు, అందుకనేసే ఇంకా వేయలేదనమాట. ఎల్లిపాయలు అయితే దంచి అయితే వేస్తాను. ఇంకా ఎల్లిపాయలు అన్నిటికంటే మంచిది, అందుకనేసి ఎల్లిపాయలు ఎక్కువ వాడతాం మా ఇంట్లోన. బాగా మగ్గుతుండది. నేను ఈ లోపల అయితే పిండి అయితే కలుపుకుంటాను.
కారం వేసి రైస్ వేస్తే రెడీ అయింది మా ప్రిన్సి. ఏం ప్రైజ్ మాట్లాడవా రే?
అయింది, సైలెంట్ ఉండాలి, అదే చాలు మాకు గొప్ప భాగ్యం. ఇంకా పులి గుడ్ మార్నింగ్ చెప్పు ప్రశస్త. ఇంకా ఎల్లిపాయలు అయితే రోట్లోనైతే దంచాను అనమాట. ఇంకా ఆలు ఫ్రై ఆలు ఫ్రైలోకి అయితే వేస్తాను. ఇవాళ నుంచి ఇంకా మా ప్రైజ్ ఒక్కటే కదా ఉండేది, అసలు ఇట్లే చూస్తుంటుంది అనమాట. అంటే వాళ్ళు ఉంటే వాళ్ళ అక్కలతో పాటు ఆడుకుంటుంది, వాళ్ళ అక్కలు పోయినసరికి ఇంకా సైలెంట్ ఉంటుంది. ఇంకా మమ్మల్ని ఒకటే సతాయిస్తుంది చూడండి.
వర్షం రావచ్చో లేదో తెలియదు ఫ్రెండ్స్, ఇంకా క్లైమేట్ కూడా కొంచెం కూల్గానే ఉంది అంతా.
కొన్ని నీళ్ళు లేతునా. ఇంకా ఆయిల్ అయితే వేసి అయితే ఒకసారి అయితే బాగా పిండిని అయితే కలుపుకుందాము. ఇంకా ఆయిల్ అయితే వేసి పిండి అయితే ఒకసారి అయితే ఇట్లా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత అయితే పాలకూర అయితే మిక్సీకి పట్టాము కదా, అది కూడా అయితే వేసి కలుపుతాను.
పాలకూర కొత్తిమీర మిక్స్ పట్టిందా?
రెండు కలిపి అయితే మిక్సీ పట్టింది అనమాట. ఇంకా ఆలుకూరలకైతే ఇంకా కొత్తిమీర అయితే వేసానా, ఒకసారి అయితే కలిపేస్తాను.
అయినట్లనేగా
అయినట్లే. ఇంకా ఇప్పుడైతే ఇంకా చపాతీ అయితే చేసాము. ఇంకా చపాతీ కూడా పిండి అయితే కలుపుకునేనా, మెత్తగా అయితే ఉంది. ఇంకా పాలకూర అయితే మిక్సీ పట్టుకొని అయితే కలుపుకునేనా. ఇప్పుడు ఒక చపాతీలు అయితే తొందర తొందర అయితే తిక్కి అయితే కాల్చి ఇంకా ప్రశస్త వాళ్ళు ఆటోలోకి ఎక్కించేకైతే గ్లోరీ పోయిందనమాట. ఎందుకంటే దండికి కదా పిల్లలు, ప్రశస్త వాళ్ళు చీట్లోని కూర్చుంటే బాగుంటుందని మేము ముందే పోయి కూర్చోబెడతామన్నమాట. మా గ్లోరీ అయితే కూర్చోబెట్టేకైతే వేదే. ఇంకా ప్రతాప్ మిస్ అయినా కూడా క్యారియర్ అయితే బండి ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇంకా క్యారియర్ అయితే కట్టేస్తాను. తొందర ఫస్ట్ చపాతీ కానీ తొందర తొందర చేస్తాను. ఒక నాలుగు అయితే లేండి, ఎక్కువ అయితే కాదు. ఆలు ఆలుగడ్డ కూర అయితే అయ్యిందనమాట. ఇంకా కిందికి అయితే దించేస్తాను. ఇంకా దీంట్లోకి అయితే రెండు కట్టలు అయితే పెట్టి ఇంకా అట్లే రొట్టె అయితే చేస్తాను. ఇంకా పెంచి అయితే పెట్టేస్తాను. అది కరెక్ట్ సరిపోయేదే. మాది చిన్నదనమాట. మా పెళ్ళి అయినప్పుడు అంటే సపరేట్ పోతారు కదా, అప్పుడు భారతికి ఇంకొక పెంచు, నాకు ఈ పెంచు అయితే వచ్చిందనమాట. తెల్లా
పాటలు వచ్చినాయి, మళ్ళీ ఏం చేస్తాం? అది తిక్కేసి
తిక్కేస్తాను. ఇంకా ప్రైజీ మీ నాయన్ని కొడదామా? కొడదామా? కొడతా. ఇంకా చిన్న చిన్న ముద్దలు అయితే చేసుకొని అయితే ఇంకా చపాతీ అయితే చేస్తాను. ఆఫ్ చేయి. మీ అమ్మ చేసింది ఎప్పుడన్నా ఇట్లా ప్రతాప్?
కొన్ని మీ అమ్మ చేసిందా?
చేయలేదు.
మరి మీ అమ్మ చేసినప్పుడు మా అమ్మ ఎందుకు చేస్తుంది?
కాదు, నేను అడుగుతున్నా. మా అమ్మ చేయలేదు, ప్రతాప్ వాళ్ళ అమ్మ చేయలేదు. నేనైతే మా ప్రశస్త వాళ్ళకైతే చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇంత ఇప్పుడు ఉండదు, కానీ ఇప్పుడు ఇంత బలమైన ఫుడ్ తిన్నా మన పిల్లలకి శక్తి ఉండదు, అప్పుడు ఉన్న వాళ్ళకు ఉన్నంత శక్తి. ఇంకా తొందర అయితే ఇంకా చపాతీ అయితే అయ్యింది. ఇంకా పెంచు ఈట ఎక్కేదే లేటు, తొందర ఈట ఎక్కుతుంది కాడ ఈ పెంచు.
చాలులే, మంచిగా ఆయిల్ వేసి మంచి రోస్ట్గా కాల్చేయి
భక్షాలు కూడా ఈ పెంచు మీదే కాలుస్తాను చూడండి, చాలా బాగా వస్తాయి. అందరు ఇట్లా పోయే వాళ్ళు కూడా అడుగుతారు, అంత చిన్నగా ఉండదు పాప సొద్ద రేట్లు అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ కాలుతాయి. అందుకనేసి ఇదే పెంచు మీదే చేస్తాను నేను భక్షాలు కూడా.
వేసి.
ఇంకా రెండో చపాతి కూడా ట్రై తిక్కుతున్నాను. ఇంకా గ్లోరీ
గట్టిగా బిల్డాడి గట్టిగా
గట్టిగా రాత గ్లోరత్త పైకంటే అమ్మ పిలుస్తుందని చెప్పు డాడీ. మా ఫ్రైజీ చెప్తున్నాడు పోయి వాళ్ళ అత్తకి, రాత్తా రావాలంట అని చెప్తుంది.
జాగ్రత్తగా తిప్పేసేటప్పుడు కొంచెం బొక్క పడింది అది పొంగుతుండే లేకపోతే.
గిడిటైంది, ఏం కాదులే. చపాతి అయితే అయ్యింది, ఇంకొక చపాతి అయితే కాలుస్తాను.
లైట్గా ఆయిల్తో రోస్ట్ చేసుకుంటూ ఉండు.
ఏదైనా చేస్తుంటాను కదా ప్రతాప్కి కానీ నాకు కానీ ఆతృత ఎక్కువ. లటుక్కున ఇట్లా పట్టుకొని ఇట్లా అని పోతే ఇంకా బొక్కు పడింది.
కానదు కానదు
ఇంకా రెండోది కూడా కాల్ కాలుతున్నది.
సైడ్లకి బాగా ఆయిల్ అంతా సైడ్లకి పెంచి మీద అట్లా.
వేసాను వేసాను చిట్లులే ఆయిల్ చిట్లుతుందని దూరం పోతున్నాడు చూడండి.
ఫ్రెండ్స్ చపాతీ అంటే చాలా మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట, మంచిగా టేస్టీగా అయితే ఉంటాయిలేండి. ఆలు కర్రీ అండ్ పాలకూర చపాతీ అనమాట.
ఇది ఒకటే లాస్ట్, ఐదు అయ్యేవి.
నాలుగైతే ఐదు ఐదైనా సైజ్ చపాతీలు. ఇంకా నేను వెళ్ళి తర్వాత కానీ లేదంటే ఇప్పుడే కానీ వెళ్ళి
ఇప్పుడే వెళ్ళి క్యారియర్ ఇచ్చి రావాలి, ఎందుకంటే వాళ్ళే తినేది అలవాటు అయింది. మనం పోయి మరి కొత్తది లేపు బుగులు వస్తుంది అనమాట పిల్లలకి.
ఆయిల్ ఆయిల్ వేసి, అంటే ఫస్ట్ టైం వెళ్ళాము, ఎక్కడ ఒక వన్ మంత్ టూ మంత్స్ అట్లా వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాం, కానీ ఒక పది రోజులకే బాగా ధైర్యం వచ్చేసింది అనమాట. అంటే స్కూలు అన్నం బెల్లు కొట్టంగానే సొంతంగా క్యారేజీలు పట్టుకొని వెళ్ళి వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కూర్చొని తింటున్నారంట. చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే నేను ఎక్కడ బా పిల్లలు ఇంకా ఫస్ట్ టైం కదా స్కూల్కి, మా ప్రిన్సి మీద ఎక్కువ మాకు టెన్షన్ ఉండింది, బట్ తానే కొంచెం ధైర్యం అనమాట. ఆటోలో వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ చాలా ధైర్యంగా ఉంటుందంట. ఆటో పిల్లలు కానీ స్కూల్లో టీచర్స్ కానీ చెప్తున్నారు ప్రిన్సి ధైర్యంగా ఉంటుందని. మా ప్రశస్త ఉన్నా కొంచెం తనంత మెచ్యూర్ కాదనమాట ప్రశస్త. సో ప్రిన్సీనే ప్రశస్తను కాపాడే స్టేజ్ అనమాట ఇప్పుడు.
ఆ పిల్లది యాభై రూపాయలు ఉంది.
ఎక్కడ పెట్టినారా పైసా?
పైసలు పెట్టివి
ఉండదులే,
ఉన్నారంటండి.
అత్తని పిలుచుకొస్తావా?
ఎంత గ్లోరమ్మని రమ్మని ఇట్లా ఐఫైండ్ రమ్మని ఇంక ఐఫైడ్.
ఎండ వస్తుంది లేరా, ఎండ వచ్చే లోపల అయిపోయినాయి కదా.
అయిపోయింది, లాస్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ చపాతి అయితే కాల్చేద్దాం. ఇంకా మా గ్లోరీ వస్తే తిని చూసి చెప్తుంది ఎట్లుండదు, ఉప్పు కారం అన్ని కరెక్ట్ ఉండవంటే ఇంకా నా కూతుర్లకైతే క్యారియర్ అయితే కడతాను. రా గ్లోరీ. అసలు పాప మా గ్లోరీ ఈరోజు నాకంటే వేకు జామునే లేచేదే. యా ప్లేట్ ఇస్తుంది తిందిరా అని చెప్పాల, ఉత్తి ప్లేట్ ఇస్తారా ఎవరన్నా? కూర్చో గ్లోరీ. లే. ఇంకా లాస్ట్ చపాతి కాల్చే లోపల అయితే మా గ్లోరీ అయితే వచ్చింది. ఆడ మా మామకి అన్నము అన్ని రెడీ చేసి అయితే వచ్చిందనమాట. ఇంకా మాకు అన్నం చేసింటాం కానీ మా మామకి ఇడ్లీ సాంబార్ తెప్పించి ఇంకా అన్ని రెడీ చేసి అయితే వచ్చింది.
బాగుండే సాఫ్ట్.
బాగున్నాయా గ్లోరీ? ఇంకా లాస్ట్ చపాతి కూడా అయిపోయింది.
ప్రశస్త వాళ్ళు ఇట్లా ఆకుకూరలు ఎక్కువ తింటారు కదా, ఇట్లా కలిపి చేస్తే బాగా తింటారు అని. కొంతమంది ఇడ్లీ లేక కూడా కలుపుతారంట ఆకుకూర,
ఆకుకూరలు తినుకోకుండా పిల్లలకి ఇట్లా చేస్తే బాగా తింటారు నిజంగా.
బాగుంటుంది అన్న.
అంటే మా గ్లోరీ నేను ఇంకా చేద్దాంలే వదినా అని చెప్పింది. ఇంకా నేను చేస్తాలే అని పొద్దున్న అయితే వచ్చాము. ఇప్పుడైతే ఆలుగడ్డ కూర అయితే చేస్తాను.
ఫస్ట్ ఆలు కర్రీ చేసి తర్వాత చపాతీలు చేస్తుంది.
అందుకనే లేట్ అయ్యా. మీ అన్న పోయి ఇచ్చి వస్తారులే, గీడే కదా ఇంకా
ఆ టైం నా ఫోన్ ఎత్తలేదు కదమ్మా అని వీడియో తీస్తుంటారులే నా ఫోన్లోను. ఉండే ఆటో ఇంకా కొనిపించి పంపిస్తుంది.
కదా. ఇంకా గ్లోరీ పోయి కొస్సోని పెట్టి ఇంకా వాళ్ళకి ఏం కావాలో అవన్నీ అయితే ఇచ్చి ఇంకా ఇంటి రూపాయలకి ఇచ్చినప్పుడు ఒక రెండు రూపాయలు అట్లా ఇస్తామన్నమాట. ఎక్కువ ఇస్తే ఇంకా పిల్లలు దండికి డబ్బులు ఉండంటే ఆడే నిలబడతారని ఇంకా వాళ్ళందరూ కొనుక్కునేటప్పుడు వాళ్ళు కూడా అట్లా బయటికి పోయి కొనుక్కొని మళ్ళీ లోపలికి వస్తారంటే అంత అంత లేదు, పక్కనే ఒక అవ్వ పెట్టుకొని గంపలో పెట్టుకొని అమ్ముతుంటది. అందుకనేసి ఇంకా గ్లోరీ బాగుండదే.
టేస్ట్ అయితే బాగుంది వదిన. వచ్చిన వెంటనే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ప్రశస్తాన్ని ప్రిన్సిని అడుగు, బాగా చెప్తారు, కాంప్లిమెంట్ బాగా ఇస్తారు.
మా గ్లోరీ చెప్తే ఎట్లుంటుందో ఇంకా అలా అడుగుదామని అడిగినట్టు. నీకేసినాం కదా.
అవు కదా నేను నా కోడలు.
మా మా ప్రైజ్ చెప్తుంది ఇప్పుడు.
ఇది అవసరం
ఉందిలే,
బాగుంది ఇదైతే.
బాగున్నదా?
ఆలు కర్రీ బాగా సెట్ అయింది దీనికి.
తిండాడు తిండి చెప్పాలా.
తిని చెప్పాలి చూడు ఇప్పుడు.
సుగం అంటే నీ లాస్ట్ బిడ్డదే చూడమ్మా.
నా లాస్ట్ కూతురే ఇంక అన్ని ఇల్లు అయిన తర్వాత పుట్టడము, ఈమె పాలిసు బండ్ల మీద తిరగడము.
ఆ
మా ప్రశస్త వల్ల అట్లా లేదు.
మన పాతింట్లో పాపం పేడ అలుక్కొని బాగుంటుంటే మాడ. ఈ అమ్మ పాలిసి బండ్ల మీద తిరుగుతుంది చాలా రోషం మరి.
ఎట్లుండదు డాడీ? ఎట్లుండదు డాడీ?
తింటాను ప్రైజుగా సూపర్.
బాగున్నదా? బాగున్నందుకే తానే ఇంకా ఇరుచుకొని మరీ తింటది. తిండాడు.
ఇంకా మా ప్రశస్త వాళ్ళకైతే క్యారియర్ అయితే కడతాము.
సో చాలా మెత్తగా ఉన్నాయి కదా. ఓకే, పాలకూర చపాతి,
కాదు, ఒక దాంట్లో చపాతీలు పెడదాం, ఒక దాంట్లో అన్నం పెడదాంలే. ఎందుకంటే వాళ్ళు చపాతీలు ఒక్కటే కడుపు నిండవు కదా, కొంచెం అన్నం కూడా పెడదాము.
కొంచెం అన్నం, కొంచెం కొన్ని చపాతీలు, కూర ఒక దాంట్లో పెట్టేసి. యాక్చువల్గా బాగుండింది, ఇంకొంచెం ఎక్కువ చేసి తిందాం అనిపించింది కానీ సో ఇంకెందుకులే మళ్ళీ పిల్లల కోసం చేసినారు కదా అని చెప్పి అనుకున్నాము. ఇంకోసారి వీలైతే ఇంట్లోకి చెయ్యి,
ఇంట్లో చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను.
అంతేనా? చపాతీలు ఇది ఒక ఓవర్ అన్నము ఆలు కర్ర ఒక దాంట్లో మళ్ళీ.
ఆలు కర్రీ.
సో పిల్లలకైతే నేను ఇచ్చేసి వస్తాను ఫ్రెండ్స్. ఇంకా
చెప్పు ప్రశస్త, ప్రశస్తకి ఒక దాంట్లో చపాతీలు పెట్టేది, ఒక దాంట్లో అన్నం పెట్టేది ప్రశస్త. పాపకు కూడా వేసి అంటే వేసిస్తారు తను.
సరేలే. ఓన్లీ ఇంటర్వెల్లో బెల్ అప్పుడు వెళ్ళాలి బాయ్, ఇప్పుడు పోతే కూడా ఓపెన్ చేయరు గేట్లు.
లేదులే, ఇంకా ప్రేయర్ ఉంటుంది, ప్రేయర్ చేసిన తర్వాత లోపలికి
అవునా? టైం ఎంత అయిందిరా?
ఆడ ఇస్తే కూడా వాళ్ళకి ఆయాలకి ఇస్తే కూడా చెప్తారులే, వస్తారులే పాప వాళ్ళు బయటకు వస్తారు ఖచ్చితంగా. మనం పోతే ఆడ బ్యాగ్ ఉండొచ్చు తీసుకో.
ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికి ప్రమీల పొద్దున లేచి అయితే చేసేసింది. సో చాలా టేస్ట్గా ఉందంట. సో ఆల్రెడీ టేస్ట్ కూడా చేసినారు, నోరు తినింది అనమాట. సో తిని బాగుందని చెప్పింది.
మా బాగుందని చెప్పింది. ఇంకోటి ఏంటంటే మా అత్త ఇంట్లో పని ఇవాళ నుంచి చేసుకునేదే, ఫస్ట్ వీడియో చేసి కడుపు నిండి తిన్న తర్వాత ఏ పని అయినా చేసుకో, నాకు ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉండేది అని చెప్తుంది అనమాట మా అత్త అయితే. ఇలా సపోర్ట్ చేసేవాళ్ళు మా ఫ్యామిలీలో మా అత్త, మా మామ, మాకే మా ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మాలాగా వీడియోలు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఇట్లే సహాయంగా హెల్ప్గా ఇంకా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా అంతే చాలా హ్యాపీ.
ఓకే, సహకారం సహకరిస్తూ ఉండాలని చెప్తుంది అనమాట. ఓకే, సో నేనైతే క్యారేజ్ చూసాను ఫ్రెండ్స్ మొత్తానికి, అంతేనా? సో ఓకే, ఈరోజు వీడియో ఫస్ట్ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి తెలుగు అమ్మాయి ప్రమీలలో.
కామెంట్ చేయండి.
అండ్ డైలీ ఇలానే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఓకేనా?